Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఒక మంచి పని చేసేటప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో కొందరు తెలియక విమర్శించినా కూడా మరలా వాళ్ళే తిరిగి వస్తారు. ఇది నేను ఇండస్ట్రీలో స్టార్టింగ్ స్టేజ్ నుంచి చూస్తున్నాను. నేనే ఏదైనా కూడా అగ్రెసివ్గా ఎవరూ చేయలేని పని ఒకటి చేస్తే అందరూ విపరీతంగా ఫస్ట్ విమర్శలు చేస్తారు, అపోజ్ చేస్తారు. కానీ అగైన్ నా దగ్గరికి వస్తారు. ఆ విషయాలు నాకు తెలుసు. సో నేను రీసెంట్ టైమ్స్లో పిఆర్ఓల మీద విపరీతంగా విరుచుకుపడ్డాను. నేను వాళ్ళు చేస్తున్నది తప్పు, చిన్న సినిమాలకి అడ్డదిడ్డంగా కవర్లు తీసుకునేసి ఒక్కొక్క ప్రెస్ మీట్కి లక్ష రూపాయలు దొబ్బుతున్నారని చెప్పేసి నేను బాహాటంగా అనౌన్స్మెంట్ చేసినప్పుడు చాలామంది సినిమా ఇండస్ట్రీలో షాక్ అయిపోయారు. అసలు పిఆర్ఓల మీద ఇంత పెద్ద అలిగేషన్ చేయడం ఏంటి అని. అలిగేషన్ ఏముంది, జరుగుతున్నదే, ఎవ్వడు మాట్లాడరు, అందరికీ తెలుసు. సినిమా ఇండస్ట్రీలో చిన్న పెద్ద సంస్థలన్నిటికీ అందరికీ తెలుసు పిఆర్ఓలు ఎలా రక్తం తాగుతారో తెలుసు. రీసెంట్ టైమ్స్లో నాగవంశీ కూడా చెప్పాడు కదా, ఆయన కూడా నోటిదూల ఎక్కువే. కానీ నాదేంటంటే పద్ధతిగా ఉంటుంది. ఆయన ఏంటంటే ఆ ఎమోషన్ ఆపుకోలేక టపకమని చెప్పి బయటపడుతూ ఉంటాడు. పెద్ద సినిమాలు కాబట్టి తను మళ్ళా కంట్రోల్ చేసుకుంటూ లేదు లేదు ఏదో పొరపాటున అని చెప్పేసి అంటుంటారు. ఇక్కడ నేను అనేది పొరపాటున ఉండదు, ఏముండదు, నేను క్లారిటీగానే ఉన్నాను. పిఆర్ఓలు దొబ్బుతున్నారు, కవర్లు ఇష్టం వచ్చినట్టు దొబ్బుతున్నారు. వాళ్ళు ఇటుపక్క ప్రొడ్యూసర్లని, ఇటుపక్క డైరెక్టర్లని, అటుపక్క మీడియా మిత్రులని అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డంగా పందికొక్కులా బలుస్తున్నారు. ఇప్పుడు కూడా నేను చెప్పేది అదే. నేను ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేశానో దాని మీద ఎప్పుడూ నేను స్ట్రక్ అనే ఉంటాను. సో కొందరు మీడియా ప్రతినిధులు చేసే ఈ వ్యవహారాల వల్ల సినిమా ఇండస్ట్రీలో వీళ్ళంటే అసహ్యం వేస్తుంది. వీళ్ళ వల్లే చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయంటే నమ్ముతారా మీరు? ఏదో నానా కష్టాలు పడి సినిమా కంప్లీట్ చేసుకునేసి ఇంకా రిలీజ్కి వచ్చే ప్రాసెస్లో మీడియా ప్రెస్ మీట్లు పెట్టుకోవాలి. ప్రెస్ మీట్లకు వస్తే ఈ అడ్డమైన గాడిద కొడుకులు చేసే పని ఏంటి? కవర్లు అని చెప్పేసి నేను ఇది మేనేజ్ చేస్తాను, అది మేనేజ్ చేస్తాను, బల్క్గా లక్ష రూపాయలు దొబ్బుతారు. ప్రెస్ మీట్కి అరవై వేల నుంచి లక్ష రూపాయలు దొబ్బుతున్నారు, తెలుసా మీకు? ఎవడబ్బు సొమ్ము దేనికి ఇవ్వాలి? సో ఈ డబ్బులన్నీ ఎవరికి ఇస్తున్నారు చెప్పండి? ఎవరికి ఇస్తున్నారు? మీడియా ప్రతినిధులకి ఇస్తున్నారా? అందరికి కవర్లు ఇస్తున్నారా? ఓటేసుకొని చెప్పండి రా. ఎవడికి ఇవ్వట్లే. ఏదైనా పెద్ద పెద్ద సంస్థలు ఉంటే నాలుగైదు కవర్లు ఇవ్వడం, మిగతా కవర్లని జేబులో పెట్టుకోవడం. అడ్డదిడ్డంగా పంది కుక్కులా బలుస్తున్నారు. వీళ్ళ గురించి మాట్లాడకూడదు అంటే ఎట్లా? ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు. ఇప్పుడు ఇదిగో వారణాసి సూర్య వచ్చాడు. విరుచుకుపడ్డాను నేను, విరుచుకుపడ్డాను. అంతే రేంజ్లో నాకు కాల్స్ వచ్చాయి. సో నన్ను ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయాలని చెప్పేసి భయంకరంగా ట్రై చేశారు, కుదరలేదు. అన్నీ మూసుకొని సైలెంట్గా కూర్చున్నారు.
నేను అందరినీ అనట్లే, ఆ డబ్బులు దొబ్బే ఎదవల్నే మాట్లాడు, వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. అలా అని చెప్పేసి మీడియాకి వాళ్ళకి ఏమైనా సపోర్ట్ బాగా ఇచ్చారా? వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అక్కడ మీడియా సంస్థలు ఇచ్చే అరాకొర జీతాలు వాళ్ళకి సరిపోవు. వాళ్ళ ఫ్యామిలీస్ బతకాలి కదా. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కవర్ల సంస్కృతికి వాళ్ళు కూడా అలవాటు పడ్డారు. కవర్ ఇస్తే ఒక విధంగా, కవర్ ఇవ్వకపోతే ఒక విధంగా, అలా తయారైపోయింది. ప్రెస్ మీట్లన్నీ అలా తయారైపోయాయి. అందువల్లే మాట్లాడాను, కడుపు మండి మాట్లాడాను. ఎవడు మాట్లాడలేని మాటలు మాట్లాడానంటే అర్థం చేసుకో. సో నన్ను అర్థం చేసుకుని అప్పుడంటే ఆ సెగల పొగల మీద మీడియా సంస్థలు కూడా కొన్ని నా మీద గుర్రుగా చూసాయి. కానీ ఇప్పుడు అర్థమవుతోంది, వీడు జెన్యున్గా ఫైట్ చేస్తున్నాడు, చిన్న సినిమా కోసం ఫైట్ చేస్తున్నాడు అని చెప్పేసి అర్థమైపోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా నాకు అందరూ కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. ఎందుకంటే నేను మీడియాలో చేశాను కాబట్టి అందరూ నాకు కమ్యూనికేషన్లో ఉంటారు. ఈ ఈ వ్యవహారం జరిగినప్పుడు కొంచెం దూరంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఎందుకు సైలెంట్గా ఉండకుండా వాళ్ళు కూడా ఏదన్నా నా మీద నెగిటివ్ పబ్లిసిటీకి ఏదైనా చేశారనుకోండి, వాళ్ళకే బొక్క తెలుసు అది. ఎందుకంటే జరుగుతున్నది అందరికీ తెలుసు, ఎవ్వరూ మాట్లాడరు, జరుగుతున్నది అందరికీ తెలుసు. వీడు మాట్లాడేటి మరీ దారుణమైన పచ్చి నిజాలు, గెలుక్కుంటే పెంట పెంట అవుతుందని అందరికీ తెలుసు. అందుకోసమే మీడియా సంస్థలన్నీ సైలెంట్ అయిపోయాయి. ఇప్పుడేంటి, నేను చిన్న సినిమాకి ఇచ్చే సపోర్ట్ రెండు వందల సినిమాలు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఒక్కోడికి కింద పిచ్చకాయలు ప్యాక్ అయిపోయాయి. అన్నీ అనౌన్స్మెంట్ చేయడమే కాదు, స్టార్ట్ కూడా అయిపోతున్నాయి. గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన మేజర్ పోస్ట్ ప్రొడక్షన్ వ్యవహారాలన్నీ మీకు అప్డేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక్క మ్యూజిక్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. V F X, starting titles, ending titles, sub titles అన్నిటినీ అందరూ వాలంటరీగా నాకు సపోర్ట్ ఇస్తున్నారు, ఫ్రీగా వచ్చి చేస్తున్నారు. ఇంతకంటే కావాల్సింది ఏముంది చిన్న సినిమాకి? మొత్తం ఎక్కడెక్కడున్న స్టూడియోలు, డబ్బింగ్ స్టూడియోలు కావచ్చు, మేజర్ పోస్ట్ ప్రొడక్షన్ చేసే సెటప్లు అన్నీ మొత్తం అందరూ నా కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. కెమెరా సెటప్లు ఉన్న వాళ్ళు అందరూ ఎవ్రీథింగ్ అంతా పీక్కుంటూ వస్తున్నారు ఇండస్ట్రీ నుంచి. ఎందుకు? అవకాశాలు సరిగా క్రియేట్ అవ్వడం లేదు. క్రియేట్ అయ్యే సంస్థలు కానీ, క్రియేట్ అయ్యే ప్లాట్ఫామ్స్ కానీ ఏవీ లేవు. అందువల్లే ఈసీ స్టెప్ తీసుకుంది. ఎక్కడెక్కడున్న వాళ్ళు బయటకు వచ్చేసేయండి, చిన్న సినిమాలు చేద్దాం. ఎందుకంటే మీడియా మెల్లమెల్లగా మన వైపు వచ్చేస్తుంది. నన్ను అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకునేసి నాకు ఇంటర్వ్యూలు కావాలని చెప్పేసి మళ్ళీ నాకు కంటిన్యూగా మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో నా మీడియా మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చే పరిస్థితిలో నేను లేను. ఇంటర్వ్యూలు ఇచ్చేసి ఏదో టైంపాస్ చేసుకునే ఆ టైప్ మనిషిని కాదు నేను. ఎప్పుడు ఇంటర్వ్యూలు ఇవ్వాలి, ఏ టైంలో నేను అగ్రెసివ్గా మీడియాకు రావాలనేది టైమే డిసైడ్ చేస్తుంది. అంతవరకు నా పని నన్ను చేసుకునేవాడిని. ఎందుకంటే రెండు వందల సినిమాల కమిట్మెంట్ నేను ఇచ్చాను. ఆ ప్రాసెస్లోనే మొత్తం అంతా ఫస్ట్ నేను చేస్తున్న పని ఏంటంటే పోస్ట్ ప్రొడక్షన్ దిశగా ఆ టోటల్ ఆ వర్క్ అంతా ఫ్రీగా అవ్వాలి. అదంతా వాలంటరీగా నా టీంలన్నీ నాకు రెడీ అయిపోయి అగ్రిమెంటేషన్స్ అన్నీ అయిపోతే, ఒక పక్క మ్యూజిక్ ఫైనల్ అయిపోయింది, ఒక పక్క విఎఫ్ విఎఫ్ఎక్స్ కావచ్చు, starting titles, end titles and sub titles సంబంధించిన వర్క్ కావచ్చు, అదంతా ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. అగ్రిమెంటేషన్ అన్ని కంప్లీట్ చేసుకునేసి స్టెప్ బై స్టెప్ ఇంకా రిక్వైర్మెంట్ ఉంది. ఎడిటింగ్ ఎడిటింగ్ పాయింట్ ఆఫ్ లో ఎవరైనా కమ్యూనికేషన్కి వస్తే వాళ్ళను తీసుకోవడం జరుగుతుంది. అన్ని డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అయిపోతే చిన్న సినిమాకి అన్నీ ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అన్నీ ఫ్రీగానే, జస్ట్ స్క్రిప్ట్ ఉంటే చాలు అన్నట్టు ఉంటుందన్నమాట. స్టార్టింగ్ స్టేజ్లో కొన్ని కొన్ని టీమ్స్కి టీం అంటే మనము బయట ఎక్కడ పల్లెటూరులోనో టీంలు ఉండి వాళ్ళు ఏదైనా షార్ట్ ఫిల్మ్ చేసుకుంటున్న వాళ్ళకి ఫస్ట్ స్టెప్ వాళ్ళ వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. మీ దగ్గర ఒక టీం ఉందా, మీ దగ్గర మంచి స్క్రిప్ట్ ఉందా, వచ్చేయి, సినిమా చేసేయి, ఈసీలో రిలీజ్ చేసేయి. ఇంత క్లియర్గా అప్డేట్లు ఇవ్వడం జరుగుతుంది. Step by step step by step individual directors కూడా ఈ సినిమా డైరెక్ట్గా సినిమా ఆఫర్ని ప్రపోజ్ చేయడం జరుగుతుంది. సో ఇంత స్ట్రాంగ్గా మనం వెళ్తున్నాం. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో రెండు వందల సినిమాలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ ఊపు చూస్తుంటే రెండు వందల సినిమాలు కాదు, మనం వెయ్యి సినిమాలు కూడా చేయొచ్చు అనే భరోసా నాకు ఇప్పుడే క్రిస్టల్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాలంటరీగా ఈ సినిమా ఇండస్ట్రీ అంతా నాకు సపోర్ట్ అవుతుంది. ఎందుకంటే ఏం కావాలి, దాంతోపాటు నాకు చాలా హ్యాపీ థింగ్ ఏంటంటే మీడియా నా దగ్గరికి వచ్చేస్తుంది, నా మీడియా నా దగ్గరికి వచ్చేస్తుంది, నన్ను అర్థం చేసుకుంది. నేను అంటే వాళ్ళు తిట్టింది, నేను భయంకరంగా బూతులతో నేను దండెత్తింది ఓన్లీ కొందరు పిఆర్ఓ వ్యవస్థనే. కవర్లు తీసుకుంటూ చిన్న సినిమాను చంపుతున్న ఆ మీడియాలోని పిఆర్ఓ వ్యవస్థనే నేను అన్నాను తప్ప ఎవరిని నా మీడియా మిత్రులను కానీ నా మీడియా సంస్థలను కానీ ఎక్కడ నేను డిస్కస్ చేయలేదు. ఎందుకంటే నేను ఎందుకు అనుకుంటాను, నా వాళ్ళని నేను ఎందుకు అనుకుంటాను చెప్పండి. వాళ్ళు చేస్తున్న అడ్డకోలు ఆ దందాన్ని ఆపడానికి నేను అన్ని ప్రయత్నం చేశాను. సో వాళ్ళకు పూర్తిగా ఆప్షన్ కూడా లేకుండా నేను ప్యారలల్ ఇండస్ట్రీని క్రియేట్ చేశాను. సినిమాలు ఇక్కడ వాళ్ళ వరకు వెళ్ళవు. ఈసీ మీడియాలోకి నా మిత్రులందరూ వస్తున్నారు, అందరూ వాలంటరీగా ప్రెస్ మీట్లు అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక కవర్ల సంస్కృతి ఉండదు, చిన్న సినిమాలకు కవర్ల సంస్కృతి ఉండదు. ఉంటే మాత్రం తోలు తీసేస్తాను, అది కూడా చెప్తున్నాను. సో నా మీడియా నా దగ్గరికి వచ్చేసింది, లక్షణంగా చిన్న సినిమాలకు సపోర్ట్ అవుతూ ఉంది. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిన్న సినిమాలను చేసుకుంటూ చిన్న సినిమాలకి ఏ అడ్డంకులు లేకుండా ముందుకు తీసుకుంటూ వెళ్ళే బాధ్యత నేను తీసుకున్నాను. సో నన్ను అర్థం చేసుకుని నా ముందుకు వచ్చిన నా మీడియాకి ఎన్నిసార్లు thanks thanks చెప్పినా సరిపోదు. ఎందుకంటే మీడియా ఉంటేనే ఇంకా చిన్న సినిమా ఇంకా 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 ముందుకు వెళ్తూ పబ్లిసిటీ అవుతూ చిన్న సినిమాల హవా నడుస్తుంది. So my dear family members, media సంస్థలు ఏవైనా సరే నాతో కమ్యూనికేట్ కావాలనుకుంటే డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు. ఈ cinema WhatsApp number seven nine eight one five double.
Nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లో ఉండొచ్చు. ఈసీ మీడియాలోకి మీరు అందరూ ఎంటర్ అయిపోవచ్చు. వాలంటీర్గానే ఎక్కడ ఎక్కడ కూడా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఉండవు. ఫ్రీగా ఫుటేజ్ తీసుకోండి. ఎందుకంటే వారానికి ఒక సినిమా రిలీజ్ అంటే, వారానికి ఒక ఫంక్షన్ అంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. దాని తర్వాత రిలీజ్ అయిన తర్వాత రిలీజ్ ఫంక్షన్ కూడా ఉంటాయి. ఈ ఫుటేజ్ అంతా మీరు మిస్ అవుతారు. ఈ అడ్డమైన ఎదవల్ని పెట్టుకొని, అడ్డమైన పిఆర్ఓ వ్యవస్థను పెట్టుకునేసి మీరు సఫర్ అవ్వద్దు. హ్యాపీగా ఈసీకి వచ్చేసేయండి. ఫ్రీ ఫుటేజ్ తీసుకునేసి మీ టోటల్ మీడియా సంస్థలన్నీ పబ్లిసిటీ హ్యాపీగా చేసుకోండి. వాలంటరీగా వచ్చేయండి. చిన్న సినిమాను కాపాడండి. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Love you, me Varanasi Surya. జై హింద్.